అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకి దొరికినటువంటి ఆణిముత్యం దొంగరాముడు సినిమా. దొంగరాముడు ఈ సినిమాలో పాట అద్భుతమైనటువంటి పాట అన్నమాట. ఇది రారోరి మా ఇంటికి మామో మాటున్నది మంచి మాటున్నది, రారోరి మా ఇంటికి మామో మాటున్నది మంచి మాటున్నది. ఈ పాట గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ట్రై చేస్తాను. సినిమా గురించి రెండు మాటలు. ఒక యువకుడు బాల్యంలో విడిపోయిన తన చెల్లెల గురించి తీవ్రంగా వెతికి చివరకు ఒక అనాథాశ్రమంలో కలుసుకుని తాను ధనవంతుడని అబద్ధం ఆడతాడు. అందువల్ల ఆ అన్న చెల్లెల జీవితాల మధ్య పెద్ద అగాధం ఏర్పడుతుంది. ఆ క్రమంలోనే అతను జైలుకు కూడా వెళ్తాడు. అనేక అద్భుతమైనటువంటి సంఘటనల మధ్య ఈ సినిమా నడుస్తుంది. ఈ సినిమా రారోరి మా ఇంటికి అనే సినిమా, రారోరి మా ఈ సినిమాలో పాట అది ఏమవుతుందంటే, అది ఆర్ నాగేశ్వరరావు విలను. అతను ఏం చేస్తాడంటే ఒక దగ్గర కొంత సొమ్ము తీసుకొచ్చి ఇంట్లో దాచిపెడతాడు. అతన్ని కవ్వించి నవ్వించి ఎలాగైనా సరే ఆ రహస్యం కనుక్కోవాలని చెప్పి ఈ పాట సారాంశం. ఈ పాటలో నాగేశ్వరరావు గారు చాలా అద్భుతంగా నటించారు. ఆయనకి ఇక్కడ ఇందులో ఎక్కడ హీరోయిజం కనపడే వేషధారణ లేదు, ఓ బనేను అలాగే ఉంటారు. అయితే అద్భుతంగా నటించారు. ఇది ఆయన సొంత బ్యానర్లో వచ్చిన ప్రథమమైనటువంటి సినిమా ఇది. ఈ సినిమా చాలా అద్భుతంగా వచ్చిందనమాట ఆ రోజుల్లో. ఇక పాట రాసిన వారు సముద్రాల. ఈ ఫోక్ సాంగ్ను సముద్రాల వారు రాసేటంటే ఎవరు నమ్మలేదు. ఒక మంచి కామెడీ సాహిత్యం వాడారు. పాటలో ప్రతి లైను కడుపుబ్బా నవ్విస్తుంది. ఈ పాటలో ఆ రోజుల్లో మధుర గీతంగా ఎక్కువ ప్రజాదరణ పొందిన పాట ఇది. ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది. ఆయన పాటలు కొన్ని చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. అందరికీ తెలుసున్నదే సముద్రాల వారు. ఆయన పాటలన్నీ చాలా అద్భుతమైన పాటలు అయ్యి అంచేత ఆ సినిమాలో ఆ పాట చాలా హిట్ అయిందనమాట. ఇక మహానటి సావిత్రి గారు అలాగే ఆర్ నాగేశ్వరరావు గారు ఈ పాటలో నటించారు. సావిత్రి గారి గురించి ఇందులో మంచి నాట్యాన్ని ప్రదర్శించింది. విలన్ ఒక చోటు నుంచి దొంగతనంగా తెచ్చిన సొమ్మును ఆ రహస్యాన్ని ఛేదించడం కోసం ఆమె అతను కవ్విస్తూ అంది అందకుండా తప్పించుకుంటూ అతని వద్ద నుంచి రహస్యాన్ని కనుక్కుంటుంది. నీకు ఆకలేస్తే సన్న బియ్యం కూడున్నది, అందులోకి అరకోడి కూరున్నది అంటూ చివరిలో మంచి చక్కగా నీకు రోగం వస్తే వల్లకాటి దెబ్బ ఉన్నది అని చెప్పి చక్కగా పాడుతుంది, చక్కగా చేస్తుంది ఆమె.
ఈ పాట పాడిన వారు సుశీలమ్మ. సుశీలమ్మ అయితే చాలా అద్భుతంగా ఈ పాట పాడారు. అయితే ఈ పాటను ఎంత అద్భుతంగా పాడారంటే ప్రతి చరణంలోనూ ప్రతి పదంలోనూ ఆమె గాన మాధుర్యం అద్దం పట్టేలా ఉన్నది. గాత్రంలో స్వచ్ఛత, పదాల్లో స్పష్టత, సన్నివేశానికి తగినట్టు హాయిగా కొంత చిలిపిగా మరికొంత కామెడీ టచ్ ఇస్తూ చివరకు పాటను పల్లకి ఎక్కించారు సుశీలమ్మ గారు. అంత అద్భుతమైనటువంటి పాట ఇది. ఇక సంగీతం విషయానికి వస్తే పెండ్యాల నాగేశ్వరరావు గారు ఈ పాటకు సంగీతాన్ని చేశారు. అలాగే మంచి బాణీలు కట్టారు. థియేటర్లో ఈ పాట వస్తుంటే వస్తున్నసేపు కూడా ప్రేక్షకులు సీట్లలోంచి లేచి పైకి లేచి కేకలు, ఈలలు, డ్యాన్సులు వేస్తూ రచ్చరచ్చ చేసేవారు. పెండ్యాల వారి స్వరాలకి ప్రకృతి అంజలి ఘటిస్తుంది. అంత అద్భుతమైనటువంటి పాటలు ఆయన ఉన్నాయి. ఆ రోజుల్లో పెండ్యాల వారి సంగీతం ఉధృతి, స్పీడ్ బీట్ ఇస్తున్నటువంటి అంటే ఆయన పాట స్పీడ్ బీట్లో వెళ్తున్నప్పుడు మళ్ళీ మధ్యమం నుంచి మళ్ళీ మంద్రంలోకి వచ్చి పాటను అక్కడ ల్యాండ్ చేసేటటువంటి అద్భుతమైనటువంటి సంగీత దర్శకులు ఆయన. రారోరి మా ఇంటికి మామో మాట ఉన్నది మంచి మాట ఉన్నది అంటూ ఒక మధురమైన స్వరంతో ఈ పాటను ల్యాండ్ చేశారు. అలాగే లెజెండ్ అనిపించుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా మీ సపోర్ట్ ఉంటే ఎన్నో వీడియోలు నేను చేయగలను. అందరూ చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా మనవి ఏమిటంటే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, సెలవు.